ఎలక్షన్ ఆఫీసర్ దగ్గర, ఆర్ఓ ఆర్ఓ దగ్గర
రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర డిక్లరే డిక్లరేషన్ తీసుకుని ఆ తర్వాత స్పీకర్ గారి ముందు ప్రమాణ స్వీకారం చేస్తారు కదా సభ్యుడిగా.
రిటర్న్.
ఆ రోజు ఏ ఏమని చేస్తారు?
ఎస్, అవును, ఎస్,
చర్చలో పాల్గొని ప్రజల కోసం పనిచేస్తానని కదా చేస్తారు, అంతేనా?
రాజ్యాంగాన్ని, yes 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 yes
మరి అలా తీసుకున్న ఒత్తుని ఇది వైలేట్ చేయడం కాదా?
yes అవునండి.
వీళ్ళకి సభకి రానప్పుడు వీళ్ళు అనర్హు అర్హులుగా సభలో ఉండే నైతికత వీళ్ళకి ఎక్కడుంది? నారాయణ రెడ్డి గారు నమస్తే అండి. వీళ్ళు ఎంతవరకు వీళ్ళు అనర్హులయ్యే ఛాన్సెస్ కనపడతా ఉన్నాయి?
నమస్కారం అండి.
ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఎంతవరకు ఉంది?
తప్పకుండా అరవై రోజులుగాన వీళ్ళు గాన సభకు రాకపోతే తప్పకుండా అనర్హులుగా ప్రకటించడానికి అర్హులు అవుతారండి. ఎందుకంటే సెక్షన్ వన్ not one చాలా క్లియర్గా చెప్పుంది. అదేవిధంగా మీరు అన్నట్లు ఇప్పుడు మాట్లాడుకుంటే ఎక్కడైనా ప్రజలు ఓటేశారు, గెలిపించారు, అక్కడ ఎన్నికల ధృవీకరణం తీసుకున్నారు. ఎన్నికైన తర్వాత మళ్ళా వచ్చి మేము సభా గౌరవాల్ని పాటిస్తాం, సభకి గౌరవాన్ని కలిగే విధంగా మేము ముందుకు వెళతామని చెప్పని ప్రమాణ స్వీకారం చేసి దాన్ని మర్చిపోయి ఈరోజు సభకే రాకుండా దొంగచాటుగా వచ్చి ఎక్కడో సంతకాలు పెట్టి పోతే అది ఎలా లెక్క అవుతుందో చెప్పండి. కాబట్టి ఏదైతే ఆ పుస్తకం రిజిస్టార్ ఉందో ఆ రిజిస్టార్ని తీసుకొచ్చి లోక్సభ స్పీకర్ కింద ఉన్నటువంటి సెక్రటరీ దగ్గర కానీ పెట్టినట్టయితే ఎవరైనా కూడా సరే వచ్చి ఆ సెక్రటరీ ముందు వాళ్ళు సంతకం పెట్టి వాళ్ళ స్థానంలో కూర్చునే విధంగా కానీ చేసినట్లయితే తప్పకుండా అందరూ వచ్చి తీరాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. లేదా వచ్చి ఒక గంట సేపు కూర్చుని తర్వాత అయినా బయటకు వెళ్ళేటువంటి ఆస్కారం వస్తుందే కానీ ఎక్కడ బయట రిజిస్టర్ పెట్టినా సరే, లేకపోతే ఎక్కడో వాళ్ళ రూమ్లో ఎక్కడైతే వాళ్ళకి ఆ పార్టీకి సంబంధించినటువంటి రూమ్ ఏది ఉంటుందో ఆ రూమ్లోకి పిలిపించుకొని ఆ అటెండర్ని రిజిస్టర్ని తీసుకురమ్మని చెప్పని అక్కడ అందరూ కలిసి గంపగుత్తుగా సంతకాలు పెట్టేసి ఒక ఛాయ్ తాగేసి అక్కడి నుంచి బయలుదేరిపోవడం అది సమంజసం కాదు. ఎందుకంటే ఇవాళ ప్రజలందరూ కూడా వాళ్ళ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతుల గురించి, వాళ్ళ మహిళల గురించి, అనేకమైనటువంటి విద్యా వ్యవస్థల గురించి, అన్ని రోడ్ల గురించి, భవనాల గురించి అనేకమైనటువంటి విషయాలు మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క దానికి ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే అక్కడ అనేకంగా దెబ్బతిన్నటువంటి పరిస్థితులు, గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు అసలు ఎలాంటి రోడ్డు వేయలేనటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి అక్కడ ఓటేసినటువంటి ఎవరైనా కూడా మరి వాళ్ళకి కావాల్సినటువంటి వసతులు తెలియజేయాలనేటువంటి ఆలోచనని చెప్పాలనుకుంటే ఎవరికి చెప్పాలండి? కావు ఉండేటువంటి ప్రజాప్రతినిధి అయినటువంటి గెలిపించినటువంటి ఎమ్మెల్యేకి చెప్తారు. ఆ ఎమ్మెల్యే గారు వచ్చి ఇక్కడికి వచ్చి సభకు వచ్చి ఆ కన్సర్న్ మంత్రికి కానీ లేకపోతే ముఖ్యమంత్రికి కానీ విన్నవించుకుంటే ఏం చేయాలనేది, మరి ఆ యొక్క ప్రాంతానికి ఏమి నిధిని ఇవ్వాలి, మరి ఎందుకు ఇవ్వలేకపోతున్నాం అనేటువంటి విషయాన్ని కూడా చెప్పేదానికి అవకాశం ఉంటుంది. అసలు రిప్రజెంటేషనే లేకుండా గెలిచిన తర్వాత పోయి ఇంట్లో పోయి పడుకొని బయటికి రాకుండా భయపడిపోయి ఏం ఆన్సర్ చేయలేనటువంటి పరిస్థితుల్లో నోట్లో నుంచి మాటలు కూడా సరిగ్గా రాలేనటువంటి విషయంలో ఈ విధంగా ఇరుక్కుపోయారే, ఇది ప్రజలు ఎలా హర్షిస్తారు? కాబట్టి ఏదైతే ఆర్టికల్స్లో చెప్పుందో దాని ప్రకారం వీళ్ళు ఎందుకు రాలేదనేది నోటీసులు ఇచ్చి తప్పకుండా రద్దు చేసేదానికైతే ఆవశ్యకత అయితే ఉంది. మరి ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో మనం కూడా వేచి చూడాలనేటువంటిది తెలియజేస్తా ఉన్నాం.
రైట్. అయితే దీని మీద స్పీకర్ గారు ఇంతకు ముందు హెచ్చరించారు, ఇవాళ డిప్యూటీ స్పీకర్ కూడా దాన్ని రిపీట్ చేశారు. ఇన్ఫ్యాక్ట్ ఆ సిచ్యువేషన్ ఉంది. అయితే ఒక అవకాశం ఇక్కడ అందరూ మాట్లాడుతున్నది స్పీకర్ గారు హౌస్లోనే మాట్లాడింది, కొంతమంది బయట బయట సంతకాలు పెట్టి వెళ్ళిపోతున్నారు అని. అంటే అది అసెంబ్లీ సిబ్బంది వైపు నుంచి కూడా ఆ లోపం ఉంది, అది జరుగుతుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఒకటి, వీళ్ళు కూడా ఏదో ఎవరికంటా పడకుండా కారు దిగేసి వెళ్ళిపోయి రూమ్లో కూర్చుని అటెండర్ని పిలిపించుకుని రిజిస్టర్ పెట్టుకుని సంతకం పెట్టేసి వెళ్ళిపోతే తర్వాత మేము సంతకం పెట్టాం మేము అని చెప్పేసి అనే అవకాశం ఉంది. దీన్ని ఎంతవరకు అసెంబ్లీ సిబ్బంది కానీ అసెంబ్లీ సభాపతి కానీ ఎంతవరకు దీన్ని కంట్రోల్ చేయగలుగుతారు? సభలోకి రాకుండా బయటే సంతకాలు పెట్టి వెళ్ళిపోకుండా సభలోకి వచ్చి సీట్లో కూర్చుని స్పీకర్ ముందే.